Praise Lord. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. సామెతలు మూడో అధ్యాయం పన్నెండో వచనం. దేవుడు కొన్నిసార్లు మన పనులకు, మన ప్రవర్తనను ఇష్టపడక తన సేవకుల ద్వారానో, తన ప్రజల ద్వారానో, వాక్యం ద్వారానో మనల్ని గద్దిస్తాడు. ఆ గద్దింపునకు విసుగవద్దు అని వాక్యం చెప్తోంది. బైబిల్లో ఇద్దరు రాజులను గురించి తెలుసుకుందాం. ఒకరు భక్తుడైన దావీదు, మరి ఒకరు రాజైన హేరోదు. ఇద్దరూ కూడా రాజులే. ఇద్దరూ కూడా ఇతర స్త్రీలతో పాపం చేసిన వారే. ఇద్దరినీ కూడా దేవుడు తన సేవకుల ద్వారా హెచ్చరించాడు. దావీదు ఊరియా భార్య అయిన బత్షెబాతో పాపం చేశాడు. హేరోదు తన సహోదరుడైన ఫిలిప్పు భార్య హేరోదియతో పాపం చేశాడు. దావీదుని దేవుడు నాతానను ప్రవక్తను పంపించి నిండు సభలో అతనిని గద్దించాడు. హేరోదుని బాప్తీసమిచ్చు యోహాను ద్వారా గద్దించాడు. కానీ హేరోదులో ఎటువంటి మార్పు లేదు. తాను దుఃఖించినప్పటికీ హేరోదియను బట్టి తన హృదయాన్ని చంపుకొని మరీ ఆయన తల వధించి యోహానును ప్రాణం తీయించాడు. కానీ దావీదు మాత్రం నీతిమంతుడు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకమన్నాడు. తన పాపాన్ని వెంటనే ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, దేవుని శిక్షను అనుభవించాడు. దేవుడు మరలా దావీదును కనికరించాడు. మనం కూడా భక్తిగా నీతిగా ఉన్నప్పటికీ మన పాపాలు మనకు తెలిసే ఉన్నవి. మన హృదయం బహుఘోరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. అవి మార్చుకోమని, ఆత్మ ఫలాలను బట్టి ఫలించమని వాక్యం సెలవిస్తోంది. అప్పుడు దేవాది దేవుడు మనలను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.